420 హామీలు 420 డేస్ అయినా అమలు చేయకపోవడమా? సిగ్గు సిగ్గు. 420 హామీలు 420 డేస్ అయినా అమలు చేయకపోవడమా?
ముందుగా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 420 రోజులు అవుతా ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం గద్దె ఎక్కేటప్పుడు 420 హామీలను ఇచ్చింది. 420 హామీలను కూడా 420 రోజులు ఈ రోజుకు అవుతా ఉన్నది. ఏ ఒక్క హామీ కూడా నెరవేరుస్తలేరు. ప్రజలకు లేనిపోని మాటలు చెప్పి తుగ్లక్ పాలన పరిపాలిస్తూ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వము. గాంధీ గారికి 420 రోజులైనా కానీ వాళ్ళ బుద్ధి, వాళ్ళ అబద్ధపు కోరు మాటలు ఈ విధంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏ ఒక్క హామీని కూడా నెరవేరుస్తలేరు. కాబట్టి కేసీఆర్ గారి పిలుపు మేరకు, జోగురామన్న గారి అధ్యక్షత మేరకు ఈరోజు మేము గాంధీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రజలకు లేనిపోని మాటలు చెప్పిండ్రు. ఆ రోజు రైతులకు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. 30% మందికే రుణమాఫీ చేసిండ్రు. ఇంకా 70% మందికి రుణమాఫీ చేస్తలేరు. రైతు కూలీలకు ఇస్తామన్నటువంటి డబ్బులు రైతు కూలీలకు కూడా ఇస్తలేరు. అదేవిధంగా నిరుద్యోగులకు ఇస్తామన్నటువంటి నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు ఇవ్వకుండా ఏదైతే కేసీఆర్ అప్పుడు నోటిఫికేషన్ చేసిండో అవే ఉద్యోగాలు ఇస్తా ఉన్నాడు. కానీ ఇతడు కొత్త నోటిఫికేషన్ వేయలేదు, కొత్త ఉద్యోగాలు రేవంత్ రెడ్డి ఇస్తలేడు. అందుకొరకు ఈరోజు ప్రజలకు అనేకంగా 420 హామీలు ఇచ్చి పేద ప్రజలకు ఆసరా పెన్షన్ 4000 ఇస్తామని చెప్పిండు. 4000 పెన్షన్ ఇస్తలేడు. అదే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్లో తులం బంగారు ఇస్తామని చెప్పిండు రేవంత్ రెడ్డి. తులం బంగారు కాదు, ఒక్క మాసం బంగారు కూడా ఇప్పటి వరకు కూడా ఇవ్వలే. ఏదైతే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఉన్నాయో అవిటికి 1,00,116 రూపాయలు కూడా ఇప్పుడు ఇస్తలేడు. దాదాపు 14 నెలలు అవుతా ఉన్నది. పెళ్లి చేసుకొని ఆడిబిడ్డలు తల్లిదండ్రులు బాకీల పాలయ్యి అప్పుల పాలయ్యి ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఎగ్గొట్టిండు. అంతేకాకుండా ఏదైతే ఇప్పుడు రేషన్ కార్డులు అంటా ఉన్నాడో వందల ఇళ్ళని మభ్యపెట్టి ఏదైతే సర్పంచుల ఎలక్షన్లు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయో, కౌన్సిలర్ ఎలక్షన్లు వస్తున్నాయో, ఆ ఎలక్షన్ల కొరకు మీ నుంచి అప్లికేషన్లు తీసుకున్నాం, గ్రామ సభలు పెట్టినాం, గ్రామ సభలలో మీ అందరికి శాంక్షన్ అవుతుంది అని ఇట్లా మభ్యపెట్టి ఓట్లను దండుకుంటానికే చేస్తూ ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని చెప్పేసి ప్రజలందరూ కూడా వాళ్ళకున్నటువంటి కార్యకర్తలు ఇలా నారాజు ఉన్నారు. వాళ్ళు కూడా ఎందుకురా మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఏ ప్రజలకు కూడా ఏ ఒక్కరికి కూడా ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తలేరు. ప్రజలకు పనిచేయలేకపోతున్నాం మేము కాంగ్రెస్ పార్టీలో ఉండి అని కూడా వాళ్ళ కార్యకర్తలే అనుకుంటా ఉన్నారు. ఇవాళ విద్యార్థులకు ఏదైతే హాస్టల్లో చదువుకున్నటువంటి విద్యార్థులకు కూడా నాణ్యత లేని భోజనం పెట్టి వాళ్ళు అవస్థలకు పాలయ్యి హాస్పిటల్లో చేరుతా ఉన్నారు. అలాగే ఏదైతే ఆటో నడిపే ఉన్నారో కార్మికులు, ఆటో వాళ్ళకు కూడా నెల 1 ఇయర్కు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఆటో యూనియన్ వాళ్ళకు, ఆటో వాళ్ళు నడిపే వాళ్ళకు కూడా వాళ్ళు 12,000 రూపాయలు కూడా ఎగ్గొట్టారు. ఈ విధంగా ఏ ఒక్క హామీని కూడా నెరవేరుస్తలేరు. కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే రేషన్, ఈ గ్యాస్ బుడ్లు అన్నారో గ్యాస్లకు ఇప్పటికి కూడా ఎవరికి కూడా సబ్సిడీ పడతలేదు. 100 ఇండ్లకు కరెంటు 200 యూనిట్లకు ఫ్రీ అన్నారు. 200 ఇండ్లను తిరిగితే అందులో నుంచి 50 ఇండ్లకే కరెంటు ఫ్రీ అవుతా ఉన్నది. ఇంకా 150 మంది ఇండ్లకు రాకులే. ఈ విధంగా అనేక హామీలు ఇచ్చి ఆ హామీలను కూడా నెరవేర్చకుండా ఇప్పుడు కూడా తుగ్లక్ పాలన ఏదైతే పిట్టల దొర కథ ఉంటుందో, తుమ్మాకు తోటి ఇస్తారి కుడతాం, ఈ మనిషికి ఒక్క మెతుకేస్తాం, గుద్దవలుగా తింటారని ఏదైతే మాట్లాడుతా ఉన్నాడో రేవంత్ రెడ్డి, అదే విధంగా తుగ్లక్ పాలన పిట్టల దొర కథలు చెప్పుకుంటా నడుస్తా ఉన్నది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని కూడా అందరికీ, ప్రజలందరికీ తెలియపరుస్తా ఉన్నాం. ఇది ఏదైతే మా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం, మా బీఆర్ఎస్ పార్టీ తరఫున జోగు రామన్న గారు ఆదేశాల మేరంగా ఈ రోజు గాంధీ గారికి కూడా మా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జై తెలంగాణ.